నాన్నగారి టైటిల్ని మళ్ళీ తీసుకొచ్చారు. అంటే మాకైతే మళ్ళీ అప్పుడు సినిమాలు చూస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే మీ మీరు మళ్ళీ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళిపోయారు, ఒక fifteen years at least బ్యాక్కి వెళ్ళారేమో టైం మెషిన్ తీసుకుని అనిపించింది. మీకు కూడా సెట్స్లోకి వెళ్ళినప్పుడు ఏమన్నా అలాంటి ఫీలింగ్ వచ్చింది?
లేదు. లేదండి, అది ఎందుకంటే it's comedy అన్నది నేను చాలా నేను దాదాపు మీరు చెప్పిన యాభై సినిమాల్లో దాదాపు నలభై సినిమాలు పైగా కామెడీ సినిమాలే ఉన్నాయండి. ఒకటో రెండు సినిమాలు సీరియస్ సినిమాలు ట్రై చేశానండి బిగినింగ్ ఆఫ్ my కెరియర్లో. So it's like it's like comedy is always my favourite thing అండి, అండ్ I enjoy doing comedy. ఎందుకంటే కామెడీ is one film, అంటే కామెడీ సినిమా చేసేటప్పుడు సెట్ అంతా ఏమవుతుందంటేనండి, will have Vennela Kishore, will have Viva Harsha, తెలియకుండా సర్ప్రైజింగ్ ఒక ఫెస్టివల్ మూడ్లో జరుగుతుంటుందండి. You'll be laughing, scene చదువుకున్నప్పుడు నవ్వుకుంటూ మనం చదువుకుంటాం, నవ్వుతూ మనం యాక్ట్ చేసుకుంటాం, చ- చదివిన తర్వాత మనం చూసుకున్న తర్వాత రియాక్షన్స్ బాగుంటాయి. సో it's always నవ్వులతో ఎక్కువ ఉంటాయండి. So it's more like festival season లాగా ఉంటుంది. So I enjoyed shooting for ఆ ఒకటి.